Hi friends, welcome back to our channel. Royal Enfield మరో కొత్త మోడల్ ను విడుదల చేసింది. అదే Royal Enfield Scram 440. ఈ బైక్ ధర, ఫీచర్స్ చూసేద్దామా? జీవితంలో ఒక్కసారైనా రాయల్ ఎన్ఫీల్డ్ కొనాలని చాలా మంది అనుకుంటారు. బైక్ ధర లక్షల్లో ఉన్నప్పటికీ ఈఎంఐలో లేదా అప్పు చేసైనా సరే ఎన్ఫీల్డ్ ను కొనుగోలు చేస్తారు. ఆ బండి నడిపితే వచ్చే కిక్ అలాంటిది మరి. ఇప్పటికే మార్కెట్ లో అనేక మోడల్స్ వచ్చాయి. ప్రతి మోడల్ కి ఒక్కో ప్రత్యేకత. తాజాగా మరో కొత్త మోడల్ ను ఈ కంపెనీ విడుదల చేసింది. అదే Royal Enfield Scram 440. గతేడాది మోటోవర్స్ 2024లో దీన్ని ఆవిష్కరించిన సంస్థ తాజాగా దీన్ని దేశీయ మార్కెట్లోకి విడుదల చేసింది. ఇది రెండు వేరియంట్లలో లభిస్తుంది. ట్రయల్ వేరియంట్ ధర 2.08 లక్షలుగా కంపెనీ నిర్ణయించింది. హై ఎండ్ స్పెసిఫికేషన్స్ తో తీసుకొచ్చిన ఫోర్స్ వేరియంట్ ధర 2.15 లక్షలుగా కంపెనీ నిర్ణయించింది. ఫోర్స్ వేరియంట్ లో అలాయ్ వీల్స్, ట్యూబ్లెస్ టైర్స్ ఇచ్చారు. ముందు వైపు టెలిస్కోపిక్ ఫోర్క్స్, వెనక వైపు మోనోషాక్ ఇచ్చారు. ముందు వెనక డిస్క్ బ్రేక్ సదుపాయం ఉంది. రాయల్ ఎన్ఫీల్డ్ గతంలో విడుదల చేసిన స్క్రామ్ 411 ను ఈ మోటార్ సైకిల్ పోలి ఉంటుంది. Round head lamp, LED head lamps ఉన్నాయి. పూర్తి డిజిటల్ అనలాగ్ క్లస్టర్ ఇచ్చారు. Trail green, trail blue, force grey, force blue రంగుల్లో లభిస్తుంది. స్విచబుల్ డ్యూయల్ ఛానల్ ABS సదుపాయంతో వస్తుంది. Triumph Scrambler 400X, SD Scrambler వంటి మోటార్ సైకిళ్లకు గట్టి పోటీ ఇవ్వనుంది.